ఈ సృష్టిలో ఎన్నో ప్రాణులు, అందులో ఈ బాతులు చూడండి, వాటికి నోరు లేదు. క్వాక్ క్వాక్ అనే శబ్దంలో ఎన్నో మాటలు వినిపిస్తాయి, ఎన్నో అర్థాలు స్ఫురిస్తాయి. వేసవి తాపాన్ని ఇలా తీర్చుకుంటున్నాయి కాబోలు. మనలా కోపతాపాలు ద్వేషాలు వీటికి తెలియవు అన్నట్టు. చిన్నప్పుడు ఇలా చెరువుల దగ్గర నీళ్ళ దగ్గర బాతులను చూసారా? చూస్తే కామెంట్ బాక్స్లో చెప్పండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్, ఒక షేర్.